హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే మొన్న నేను తీగజాతి మొక్కలు అంటే పాదులన్నీ తీసేసాను కదండి, హీల్డ్ అయిపోయిందని. ఆ తీసేసిన తర్వాత ఈ డ్రమ్ములో మట్టి అయితే గట్టిగా అయిందండి. ఈ డ్రమ్ములోంచి మట్టి మొత్తం తీసేసుకుందాం. తీసేసి మళ్ళీ కొత్తగా పాటింగ్ మిక్స్ కలుపుకొని ఈ డ్రమ్ములో ఫిలప్ చేసుకుందామండి. ఈరోజు ఆ ఈ వీడియో మొత్తం చూడండి. చూస్తే నేను మట్టి ఎలా కలుపుకుంటున్నానో, కుండీలో ఎలా ఫిలప్ చేసుకుంటున్నానో, ఈ మొత్తము కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది కదా. అందు గురించి నేను ఎలాగో ఫిలప్ చేసుకుంటాను కాబట్టి మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో అయితే నేను ఈరోజు వీడియో చేస్తున్నానండి. చూడండి, ఇది ఇంతకుముందు కుండీలో నుంచి తీసిన మట్టి అనమాట. చాలా రోజుల నుంచి ఎండలో ఎండబెట్టాను. ఇప్పుడు అది రెడీ అయిందండి. అందులో కొంచెం పశువుల ఎరువు ఇట్ట కలుపుకొని మనము పాటింగ్ మిక్స్ మొత్తం కలుపుకొని మళ్ళీ ఈ డ్రమ్ములో నింపుకుందాము. ఇప్పుడైతే మొత్తం మట్టి అయితే తీసేపిస్తున్నానండి. ఎండిపోయిన ఆకులు కూడా కొన్ని ఉన్నాయండి, మిద్దె ఊడ్చినాయి. అవి లేయర్ బై లేయరు వేసుకుంటూ మట్టి పోసుకుంటూ ఈ కుండీ అయితే ఫిలప్ చేసుకుందాము.
చూడండి, మట్టి మొత్తం అయితే తీపిచ్చేస్తున్నా. చూడండి, మొత్తం మట్టి అయితే తీసేపిస్తున్నా. మళ్ళీ కొత్తగా మనం మట్టి ఫిలప్ చేసుకొని మళ్ళీ కొత్త మొక్క నాటుకుందాం. ఇట్లా మట్టి తీసేసుకొని మళ్ళీ కొత్తగా పోసుకుంటే మొక్కలు కూడా మంచిగా హెల్తీగా వస్తాయి అన్నమాట. లేకపోతే కొంచెం క్రాప్ ఇచ్చి ఆగిపోతాయి అట్లనే. ఇందులో ఖాళీ అయిపోయింది, మొత్తం ఖాళీ చేసినాము. మళ్ళీ ఇక్కడ కూడా ఖాళీ చేస్తున్నాము. చూడండి, ఇంత మట్టి అయితే తీసినాము. ఇది కొత్త మట్టి అనమాట, అంటే కుండీలకి వెళ్ళి తీసిన మట్టి ఇది. ఇదేమో పాత మట్టి, ఇంకా కలుపుకోలేదండి. కలుపుకున్న తర్వాత చూపిస్తాను మీకు.
ఇక్కడ చూడండి వానపాములు ఎలా ఉన్నాయో మట్టిలో. చిన్న చిన్న వానపాములు అయితే ఉన్నాయండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ చింత చెట్టు తీసేపించానండి. ఎందుకంటే ఇది మొత్తం కొమ్మలు అన్నిటికీ తగులుతుంది, అసలు నడవడానికి రావట్లేదు. ఇరుకు ఇరుకుంది కదా, మనకు ప్లేస్ ఎక్కువ లేదు. ఇక ఇట్లా మొత్తము చూడండి, వేళ్ళు అయితే ఎక్కువ ఫామ్ అయినాయి. ఈ వేళ్ళు అయితే చూడండి, తీ ఇందులోంచి మట్టి అయితే తీయడానికి చాలా కష్టమవుతుంది.
ఆ వేలలో నుంచి మట్టి అయితే అస్సలు బయటికి రావట్లేదండి. చూడండి ఎంత కష్టమవుతుందో మట్టి తీయడానికి.
చూడండి, ఇలాంటి ఎక్కువ అంటే కుండీ కుండీలో పెడితే కుండీ మొత్తం ఇట్లా ఫీడ్ అయిపోయింది అనమాట ఈ ఎలరతోటి.
చూడండి, మనకెంత గార్డెనే అంటాం కానీ చాలా పనులు ఉంటాయి చూడండి. ఒక మినీ వ్యవసాయం అన్నమాట మన గార్డెన్లో వర్క్ కూడా ఒక చిన్న వ్యవసాయంతో సమానం. చాలా పనులు ఉంటాయి, ఇద్దరికి సరిపోని పని అయితే ఉంటుందండి ఎప్పుడు.
ఇంతకుముందు పాత మట్టి ఉండే కదా, అందులో మళ్ళీ కొంచెం కొత్త మట్టి అయితే పోసుకున్నామండి. మన దగ్గర మిద్దె పైన ఉంది కదా కొత్త మట్టి, అందులోంచి తెచ్చి ఇందులో అయితే ఒక నాలుగైదు గంపలంతా ఇందులో పోసుకున్నాము. ఎందుకంటే పాత మట్టి సరిపోదు, అందుకే కొత్త మట్టి కూడా ఇందులో కలిపి ఇట్లా వెడల్పుగా అనేసి దీనిపైన మనము పశువుల ఎరువు అయితే ఇప్పుడు పోసేసుకుందామండి. కొంచెం పశువుల ఎరువు ఉంది అంటే ఇప్పుడు ఒకటే సంచి ఉండే కదా, మళ్ళీ నేను కొత్త గార్డెన్లో నుంచి మన దగ్గర ఉంది కదా కొత్త గార్డెన్లో పశువుల ఎరువు మిగిలింది ఒక ట్రాక్టర్ అంత ఉంది కదా, అక్కడ నుంచి ఇగో ఈ రెండు సంచులు మళ్ళీ తెప్పించానండి సరిపోదని. చూడండి పశువుల ఎరువు, ఎందుకంటే ఫిఫ్టీ శాతము మట్టి ఫిఫ్టీ శాతము పశువుల ఎరువు ఉంటేనే మనకు మొక్క బలంగా వస్తుంది. మనం ఒక ఆరు నెలలు ఎలాంటి పోషకాలు మెన్యూర్ ఇవ్వకున్నా కూడా మొక్క అయితే ఇంచుమించు వన్ ఇయర్ వరకు అయితే బలంగా ఉంటుందండి. చూడండి, ముందు ఒక ఒక సంచులనే ఉండే కదా, ఈ రెండు సంచులు మళ్ళీ అక్కడి నుంచి తెప్పించాను. ఇప్పుడు ఈ మూడు సంచులు పోసేసుకుందాము. పోసేసుకొని కొంచెము కోకోపీట్ కూడా తెప్పించిన, ఎండాకాలం కదా ఊకే డ్రై అవుతున్నాయి మొక్కలు అని చెప్పేసి నేను నర్సరీ నుంచి కోకోపీట్ కూడా తెప్పించిన చిన్న సంచులో. అవన్నీ ఇప్పుడు పోసేసుకుందామండి.
చూడండి, ఇట్లా నేనైతే సగానికి సగము పశువుల ఎరువు అయితే కలుపుకుంటా. అందు గురించి మొక్కలు హీల్డ్ చాలా రోజుల వరకు మంచిగా వస్తుందండి. చూడండి, ఇట్లా పశువుల ఎరువు ఇట్లా మొత్తం మనము మట్టి కలిపేటప్పుడే కలుపుకోవాలి. కలుపుకుంటే మంచిగా ఉంటుంది అనమాట, హీల్డ్ మంచిగా వస్తుంది, మాకు మంచిగా దొరుకుతుందండి ఇక్కడ మాగిన పశువుల ఎరువు. అందు గురించి నేనైతే మట్టి కలుపుకునేటప్పుడే కలుపుకుంటా. ఇంకా మిగతా అయితే నేను ఏ వేయనండి. ఇంకా చాలా వేస్తుంటారు కదా బోన్ మిల్ అని ఎన్నో ప్యాకెట్లు ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇంతవరకు అయితే నేను యూజ్ చేయలేదు, అవసరం అయితే రాలేదండి. ఇది కూడా పోసేపిస్తున్నానండి. చూడండి, నేను ఫిఫ్టీ శాతం మట్టి ఫిఫ్టీ శాతం అయితే పశువుల ఎరువు అయితే తీసుకున్నా. ఇప్పుడు మనకు ఎక్కువ కనిపిస్తుంది కానీ కలిపిన తర్వాత కవర్ అయిపోతుందండి. ఈ సంచిలో కోకోపీట్ ఉందండి. అయితే ఎండాకాలము పొద్దున వాటర్ పోస్తే సాయంత్రం వరకల్లా డ్రై అయిపోతున్నాయండి మొక్కలు. అందు గురించి కొంచెం కోకోపీట్ అయితే తెప్పించుకున్నా. ఇక్కడ నర్సరీ నర్సరీలో నారు తెచ్చుకున్నప్పుడు వాళ్ళ దగ్గర అమ్ముతారండి కోకోపీట్ కూడా. నేనైతే ఒక సంచి అయితే తెప్పించిన.
వేపపిండి అయితే నేను ఈసారి వేయట్లేదండి, ఎందుకంటే ఎండాకాలంలో మొక్కలకు వేడి చేస్తుందనే ఉద్దేశంతో అయితే ఈసారి అయితే నేను వేపపిండి ఇందులో కలుపుకోవట్లేదు.
చూడండి, కోకోపీటు ఇట్లున్నది.
బ్లాక్ ఉందండి. మనము ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇట్లా మనకి ఇట్లా కేకు లెక్క వస్తుంది చూడండి, మంచిగా ప్యాకింగ్ చేసి వస్తుంది. అది మంచిగా ఉంటుంది అనమాట. కలర్ అయితే సూపర్ ఉంటుంది. ఇదేమో గిట్లున్నది. ఇగో నాకు లోపల ఎట్లుంటుందో తెలియలేదు కదండి, నేను అట్లనే ఉంటుందని మంచిగా ఉంటుందని తీసుకున్నా. ఇప్పుడైతే ఇదైతే వాడదామండి. ఇక తెచ్చుకున్నాం కదా, వాడంది అన్నారు, ఇది ప్యాకింగ్ చేసి ఉంది, మరి వాడిన దాని లెక్క కనిపిస్తుంది. పోసేసాయి మొత్తం అయితే ఓపిస్ పోసేస్తున్నానండి. కొంచెమే ఉంది కదా అందులో, అది పచ్చికి కూడా ఉంది, డ్రై అయ్యి లేదు. మరి వాటర్ కూడా మేము పోయలేదు. అట్లా ఎప్పుడే మొన్ననే తెచ్చిన నేను మొక్కలు నాటుకునేటప్పుడు తెచ్చిన. అది మంచిగా మెట్ల కింద మెట్లు ఉంటాయి కదా, మెట్ల దగ్గర వేసిన వాటర్ కూడా మరి ఎట్లా వచ్చింది, వాటర్ పచ్చిగా ఉంది చూడండి. ఇట్లా పచ్చిగా ఉండకూడదు అనమాట, ఇట్లా డ్రై ఉండాలి. ఇది పచ్చిగా ఉంది, ఇది వాడిన దాని లెక్క ఉంది మొత్తం. బాగాలేదండి, నాకు నచ్చలేదు. సరే పర్లేదండి, ఇప్పుడైతే కలిపేసుకుంటాం కోకోపీటు. నేను ఎప్పుడు కోకోపీట్ అయితే అందుకే వాడను. ఎప్పుడు నేను ఇన్ని రోజుల నుంచి గార్డెనింగ్ చేస్తున్నా కదా, కొత్తగా స్టార్టింగ్లో ఒకసారి ఆన్లైన్లో తెప్పించుకున్నా. ఒక పీస్ పీస్ తెప్పించుకుంటే అది వాటర్లో నానబెడితే రెండు టబ్బులు అంత అయ్యింది. అది మళ్ళీ పిండి ఇట్లా మంచిగా గట్టిగా పిండి ఎండలో ఆరబెట్టిన ఆరబెట్టి నేను ఒక సంచి నిండా స్టోర్ చేసుకున్నా. ఒక పీసుకి ఐదు కిలోల పీసు అంటే ఒక ఎంత అంటే ఒక ఫైవ్ కేజో టూ కేజో ఇట్లా తెచ్చినానండి ప్యాకెట్. అందులో ఇట్లా నాలుగు మూలలు మంచిగా ప్యాక్ చేసి ఇచ్చిర్రు. అది నానబెట్టి ఆరబెట్టిన తర్వాత ఒక సంచిలో వేసుకుంటే సగం సంచి కంటే ఎక్కువనే అయింది. అప్పుడింత ఇప్పుడింత మొక్కలకి వేసుకుంటే మంచిగా పని చేసింది. ఇది ఎట్లుంటుందో తెలియదు ఇక, నల్లగా ఎట్లుంది చూడండి, ఇట్లా ఉండదు అసలు కోకోపీటు, ఎర్రగా ఉంటుంది. ఇది మొత్తం కలిపేసుకుందామండి ఇక.
ఇది మొత్తం కలుపుకోవాలండి, అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇది మట్టి మంచిగా ఎండిన మట్టి అనమాట. ఇక మెనటోడ్స్ గిట్ట ఏం రాదండి. మనం ఎప్పుడే కానీ మట్టి ఇట్లా ఎండబెట్టి మనం మొక్కలకి మళ్ళీ కొత్తగా ఇట్లా ప్రిపేర్ చేసుకొని మనం కుండీలో నింపుకుంటే మొక్క అయితే హెల్తీగా ఉంటుంది చూడండి. నేను అసలు డ్రమ్లకి వెళ్ళి మట్టి తీయొద్దనుకున్నా, నెమిటోడ్స్ వచ్చిన తర్వాత నాకు అస్సలు ఉంచబుద్ధి కాలేదండి. అది చాలా రోజుల మట్టి కూడా అది గట్టిగా ఫిక్స్ అయిపోయింది, తీసిందే మంచి పని అయిందండి. ఇక మళ్ళీ ఇప్పుడు కొన్ని ఆకులు వేసుకుందాము. కొన్ని ఆకులు, కొన్ని మట్టి, కొంచెం మట్టి ఇలా మనము కుండీలో ఫిలప్ చేసుకొని మనం తర్వాత మొక్క నాటుకోవాలి. చూడండి చూడండి ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళని ఈ హోల్స్కు పెట్టేద్దాం. చూడండి ఇట్లయితే నేను రాళ్ళు అయితే పెట్టేసుకున్నా. పెట్టేసుకొని ఫస్ట్ ఈ ఆకులు అయితే ఇందులో పెట్టే వేసేద్దాం. ఫస్ట్ అడుగుకు ఈ ఆకులు వేస్తున్నానండి.
చూడండి, ఈ ఆకులు మన మిద్దె ఊడిస్తే వచ్చిన ఆకులు, మన మొక్కల నుంచి రాలిన ఆకులు అనమాట. ఇవన్నీ ఒక డ్రమ్ములో, పెద్ద డ్రమ్ములో స్టోర్ చేసి పెట్టుకున్నానండి.
ఆకులు వేసుకున్న తర్వాత ఇప్పుడు మట్టి మనం ఒక లేయర్ వేసుకుందామండి. ఒక లేయర్ మట్టి, ఒక లేయరు ఆకులు అయితే నేను ఈ కుండీలో ఫిలప్ చేసుకుంటున్నా. ఇలా మొత్తం డ్రమ్ము మొత్తం ఫిలప్ చేసుకుంటున్నానండి. చూడండి, మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ మన హోల్స్ పెట్టినప్పుడు అలాగే మ డైరెక్ట్ మట్టి పోసుకోవద్దండి. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలియదు కదా, అందుకే చెప్తున్నా. స్టార్టింగ్లో నేను కూడా ఇట్లా హోల్స్కు రాళ్ళు పెట్టుకో పెట్టుకోకుంటుంటే నేను వీడియోలో చూసి నేను కూడా ఇట్లా నేర్చుకున్నాను అనమాట. ముందు నాకు తెలియక అట్లనే ఫిలప్ చేస్తుంటే, అందుకే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నా. హోల్స్కి మనం రాళ్ళు అంటే కంకర రాళ్ళే కానీ ఏదో ఒకటి అడ్డుగా పెట్టి ఇట్లా మనము ఫిలప్ చేసుకోవాలి. సేమ్ ఇప్పుడు డ్రమ్ములు ఎలాగైతే ఆకులు లేయర్ బై లేయర్ మట్టి ఫిలప్ చేశానో సేమ్ ఈ ఈ టబ్లో కూడా అలాగనే ఫిలప్ చేస్తున్నామండి. ఇట్లా మనం ఆకులు వేసి మట్టి పోస్తే మట్టి గుల్లగా మంచిగా ఉంటుందండి, మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. వేరు వ్యవస్థ ఫ్రీగా స్ప్రెడ్ అయ్యి మొక్క అయితే మంచిగా బ్రతుకుతుంది అనమాట. ఆకులు కూడా మంచిగా పూత కాత కూడా మంచిగా వస్తుంది. మట్టి గట్టిగా రాకుండా ఉంటుంది అనమాట. మట్టి గట్టిగా కావద్దంటే ఇట్లా ఆకులు వేసుకోవాలి. ఆకులు వేసుకొని లేయర్ బై లేయర్ మట్టి వేసు పోసుకోవాలన్నమాట. ఇప్పటిదాకా కలిపి పెట్టుకున్న మట్టి మళ్ళీ ఇట్లా పోసుకోవాలన్నమాట. ఇట్లా పోసుకొని మనము అట్లనే పెట్టి ఒక రోజంతా వాటర్ పోసి వదిలేసి, నైట్ అంతా వాటర్ పోసి వదిలేసి, అంటే ఈరోజు సాయంత్రం ఫిలప్ చేసుకుంటు అంటే ఈరోజు మధ్యాహ్నం ఫిలప్ చేసుకుంటున్నా కదా, సాయంత్రము వరకు అయిపోతుంది ఈ మట్టి నింపుకోవడము. ఆ తర్వాత కొంచెం వాటర్ పోసి, అంటే వాటర్ మొత్తము మనం అడుగుకు ఆకులు వేసినాం కాబట్టి కొంచెం వాటర్ రెండు మూడు రోజులు అట్లాగే చిలకరియాలి. ఈ మట్టి పైన చిలకరిస్తే కొంచెం కిందికి వెళ్ళిపోతుంది అనమాట. కొంచెం మంచిగా మొత్తం సెట్ అవుతుంది మట్టి. సెట్ అయిన తర్వాత మనకు నచ్చిన విత్తనాలు, నచ్చిన నారైతే వేసుకోవచ్చు మనం ఆలోచించి. ఓకేనా అండి. ఇట్లా అన్ని కుండీలలో ఇలా మట్టి అయితే ఫిలప్ చేశాను నేను. రెండు రోజులు అలాగే వాటర్ పోసి వదిలేసి నాకు నచ్చిన మొక్క లేదా నాకు నచ్చిన నారు తెచ్చి నేను వేసుకుంటాను. ఓకేనండి. చూడండి, నేనైతే ఇట్లా మట్టి మిశ్రమం అయితే కలుపుకుంటాను. చూసా చూసారు కదండి ఎంత ఈజీగా ఎంత సింపుల్గా నేను మట్టి మిశ్రమం కలుపుకున్నాను. ఎప్పుడైనా ఇట్లనే కలుపుకుంటాను అండి నేను. మొత్తము ఎన్నో రకాలుగా చాలామంది రకరకాలుగా కలుపుకుంటారు. కానీ నేను కలుపుకునే పద్ధతి అయితే ఇదండి. పశువుల ఎరువు, మట్టి అయితే కంపల్సరీ సగానికి సగం పశువుల ఎరువు, సగానికి సగం మట్టి, అంటే యాభై శాతం మట్టి, యాభై శాతం పశువుల ఎరువు అయితే కలుపుకొని అయితే నేనైతే ఇట్లా ఫిలప్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా మన గార్డెన్లో పంట ఎలా వస్తుందో. దానికి మెయిన్ ఇంపార్టెంటు పశువుల ఎరువు, మెయిన్ ఇంపార్టెంట్ అయితే పశువుల ఎరువు అండి. అందరు అడుగుతుంటారు కదా, అనిత గారు మీరు ఏం వేస్తారు ఏం వేస్తారు అని అడుగుతుంటారు. కాబట్టి మీరు కూడా ఇట్లా పశువుల ఎరువు వేసుకోండి. పంట రాకుంటే నన్ను అడగండి, అంత బాగా వస్తుంది అనమాట పంట. మాగిన పశువుల ఎరువు మంచిదై ఉండాలి, మట్టి మంచిదై ఉండాలి, విత్తనం మంచిదై ఉండాలి. ఇవన్నీ మంచిగా ఉంటే పంట అయితే కంపల్సరీ మంచిగా వస్తుంది అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు కూడా మట్టి మిశ్రమం ఇలా కలుపుకోండి. మీరు ఇంకా ఏది వేయకున్నా కూడా పంట మంచిగా వస్తుంది. అందులో ఎంతో ఎన్నో రకాలుగా చెప్తున్నారు కదండి, ఆ కేకు ఈ కేక్ అని అన్నీ కలిపి వేసుకుంటారు. నాకై అంటే అది వేసుకోవడం నేను రాంగ్ అని అన అనడం లేదు. ఖర్చు ఎక్కువ అనవసరంగా, మళ్ళీ పంట రాకుంటే బాధ అవుతుంది. అందు గురించి ఇట్లా సింపుల్గా మట్టి మిశ్రమం కలుపుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది, ఖర్చు తక్కువైపోతుంది, పంట కూడా మంచిగా వస్తుంది అనమాట. మీరు కూడా ఇదే పద్ధతిలో కావాలంటే మట్టి మిశ్రమం కలుపుకుంటారనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చూపించానండి. చూడండి, మొత్తం మట్టి మిశ్రమం కలుపుకునే పద్ధతి నాదైతే ఇట్లా ఉంటుంది. అన్ని కుండీలు అయితే ఇట్లా ఫిల్అప్ చేసుకుంటున్నాను. అన్నిట్లో నేను ఆలోచించి విత్తనాలు నాటుకుంటానండి. ఏ విత్తనం వేసుకోవాలి, ఏ నారు వేసుకోవాలి అనేది నేను ఆలోచించి వేసుకుంటాను. ఎండాకాలంలో నారు వేసుకుంటే రాదు అని అనుకుంటారు, కానీ ఒక పద్ధతిలో వేసుకుంటే వస్తుందండి. మనము సాయంత్రం మొక్క నాటుకొని మళ్ళీ ఎండ వచ్చినప్పుడు దానిపైన ఒక హోల్స్ ఉన్న కంటైనర్ కంటైనరు మనం బోర్లించాలి. మళ్ళీ సాయంత్రం ఆ కంటైనరు తీసేయాలి. అలా రెండు మూడు రోజులు అలా మనం కష్టపడితే మొక్క అయితే బతుకుతుందండి. ఏ నారు వేసుకున్నా కూడా బతుకుతుంది. మీకు నేను ఏ ఏం నారేసుకుంటున్నానో, ఏ విత్తనాలు పెట్టుకుంటానో నేను ఇంకొక వీడియోలో చూపిస్తానండి. ఇప్పటికే వీడియో అయితే లెంత్ అయింది. మొన్న తీగజాతి మొక్కలు ఎలా తీసేసానో మీకు చూపించాను. ఇప్పుడు కుండీలో నుంచి మట్టి ఎలా తీ తీసానో మీకు చూపించాను. మళ్ళీ మట్టి మిశ్రమం ఎలా కలుపుకున్నానో మీకు చూపించాను. మళ్ళీ కుండీలో ఎట్లా నేను మట్టి ఫిలప్ చేసుకుంటున్నానో కూడా మీకు చూపించానండి. ఇలా నేనైతే స్టెప్ బై స్టెప్ మొత్తం చూపిస్తున్నా. చూడండి, మొత్తం అయితే నింపేసుకున్నా. ఇదండి నేను మట్టి మిశ్రమం తయారు చేసుకునే విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.